అసలు ఉల్లిపాయలు వేయకుండా ఎవరైనా ఎగ్ కర్రీ చేస్తారా? అలాగే మసాలాలు వేయకుండా, కారం వేయకుండా ఎగ్ కర్రీ చేస్తారా ఎవరైనా? నేను చేస్తాను. ఎలా చేసుకోవాలో చూపిస్తాను, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఆనియన్స్ ఇంట్లో లేనప్పుడు ఊకే మసాలాలు వేసి ఎగ్ కర్రీ తినాలనిపించకున్నా ఈ ఎగ్ కర్రీని ట్రై చేయండి. పాతకాలంలో పల్లెటూర్లలో ఇదే ఎగ్ కర్రీ చేసేవారు. సో ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్గా అయిపోతుంది, 10 నిమిషాల్లో అయిపోతుంది. ఫస్ట్ అయితే ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి వేసుకోండి. కారానికి తగినన్ని పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఇంకా కొద్దిగా పసుపు వేసుకొని పచ్చిమిర్చి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక టమాటా ముక్కల్ని వేసుకోండి. టమాటా ముక్కలు తొందరగా కుక్ అవ్వడానికి ఇంకా టేస్ట్కి తగినంత ఉప్పు వేసేసుకొని ఒక 5 నిమిషాలు టమాటా ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో ఎగ్ బీట్ చేసి వేసుకోండి. ఇంకా ఒకటే వైపు ఫ్రై చేస్తే సరిపోతుంది, అంతే. ఇంకా మీరు కావాలనుకుంటే రెండు వైపు కూడా టర్న్ చేసి ఫ్రై చేసుకోవచ్చు, అంతే. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకోవడం మర్చిపోవద్దు, నా దగ్గర లేదు, సో నేను అందుకోసమే వేసుకోలేదన్నమాట. వేడి వేడి అన్నంలోకి తిని నాకు మళ్ళీ కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. చాలా టేస్టీగా ఉంటుంది. రెసిపీ నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.